విశాఖ జిల్లా గాజువాక శ్రీనగర్ జంక్షన్ వద్ద ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో 89 అడుగుల ఉచ్చిస్త భారీ గణనాథుడిని ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఏడాది గాజువాక లంక మైదానంలో భారీ గణనాథుడిని ఏర్పాటు చేసేవారమని, ట్రాఫిక్ సమస్యల దృష్ట్యా ఈ ఏడాది శ్రీనగర్ జంక్షన్ వద్ద ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది ఉచ్చిస్త గణపతిగా భక్తులకి దర్శనమిస్తున్నారని తెలిపారు. 2 నెలల నుంచి కలకత్తాకు చెందిన కళాకారులు ఈ భారీ గణనాథుడిని ఏర్పాటు చేశారని తెలిపారు. అలాగే చాక్లెట్లతోటి 14 అడుగుల అయోధ్య రాముడిని కూడా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. 21 రోజులు అనంతరం గణనాథుడిని మండపంలోనే నిమజ్జనం చేస్తామని తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. భక్తులు పాల్గొని భారీ గణనాథుడిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
7వ తారీఖున స్వామివారి మొదటి పూజ అందుకుంటారు. తర్వాత మనకి 29వ తారీఖు ఆదివారం సాయంత్రం మన కృష్ణా గోదావరి జలాలతో పాలు పంచామృతాలతో స్వామివారికి మొదట అభిషేకం చేసి ఫైర్ ఇంజిన్ సహాయంతో స్వామివారికి ఇక్కడే నిమజ్జనం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మనం గాజువాకలో ఉత్సవాలు ఏ విధంగా చేసుకుంటున్నాం అలాగే అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా ఈసారి ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు కూడా పెట్టడం జరుగుతుంది. ఈ 21 రోజు పాటు కూడా సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా వేదిక మీద 21 రోజు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది. వచ్చిన భక్తులకు కూడా ప్రసాద కౌంటర్లు, వచ్చిన వాళ్ళందరికీ కూడా చిన్న మినీ ఎగ్జిబిషన్స్, వచ్చిన వాళ్ళందరికీ ఒక జాతర వాతావరణం క్రియేట్ చేయడం కోసం స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారని మరి కోరుకుంటున్నాం. అలాగే మన విశాఖపట్నం గాజువాకలో ప్రతి సంవత్సరం లంకా గ్రౌండ్లో జరుపుకునే గణేష్ ఉత్సవాలు ఈ సంవత్సరం మన లంకా గ్రౌండ్ బయట ఆర్టీసీ గ్రౌండ్లో షాపులు మనం పెట్టడం వల్ల ఈసారి అక్కడి నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీనగర్ వరుణ్ మోటార్స్ ఎదురుగా ఉన్న స్థలంలో మన భారీ గణనాథుని పెట్టడం జరిగింది. సుమారు స్వామివారు 89 అడుగుల శ్రీ మహా ఉచిష్ట గణపతి స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ విగ్రహం ఒక కళాకారులు మన లాస్ట్ ఇయర్ world winning award winning artist Kothakonda Nagesh గారు అండ్ వాళ్ళ బృందం మొత్తం వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి సుమారు నెలన్నర పాటు విగ్రహం తయారు చేయడం జరిగిందండి. విగ్రహం కూడా కళ కూడా చాలా బాగా వచ్చింది, మన ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అదేవిధంగా మనకి ప్రతి సంవత్సరం స్వామివారికి ప్రసాదంగా సూర్య ఫిట్స్ వారు మనకి సాంప్రదాయంగా లడ్డు పంపించిన ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా స్వామివారికి ప్రసాదం లడ్డు కూడా సూర్య వాళ్ళు ఈ సంవత్సరం కూడా అందిస్తున్నారు. లాస్ట్ టైం మన లంకా గ్రౌండ్లో పెట్టినప్పుడు స్వామివారికి ఎడమవైపు అనంత పద్మనాభ స్వామివారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఈసారి అదే దగ్గర మనకి ఈ స్వామివారి కుడివైపు అయోధ్య రాములి వారి విగ్రహాన్ని సుమారు 14 అడుగులు అయోధ్య రాములి వారి విగ్రహాన్ని టన్ను చాక్లెట్తో ఒక 1000 కేజీల పైన చాక్లెట్తో విగ్రహం కూడా రెడీ చేయడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా 7వ తారీఖు ఉదయం స్వామివారు 11:25 నిమిషాలకి మన మహా ఉచ్చిష్ట గణపతి స్వామివారి మొదటి పూజ అందుకొని ఉన్నారు. ఆ రోజు 11:25 నిమిషాలకి పూజ అయిన అనంతరం 12:30 1 గంటల భక్తులందరినీ కూడా ప్రవేశపెడతాం. అయిన వాళ్ళందరికీ కూడా బార్కెట్లు, పార్కింగ్ ఏర్పాట్లు కూడా భారీగా చేయడం జరిగిందండి.
ఆధ్వర్యంలో మన 89 అడుగుల భారీ గణనాథుని ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం మన 4-5 సంవత్సరాలు గాజువాక ఓల్డ్ గాజువాక లంకా గ్రౌండ్ మైదానంలో చేసేవాళ్ళం. కానీ కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మన ఆర్టీసీ వాళ్ళు స్టాల్స్ మన షాప్స్ అవి పెట్టడంతో మన శ్రీనగర్ షిఫ్ట్, శ్రీనగర్ వరుణ్ మోటార్స్ ఎదురుగా షిఫ్ట్ చేసామండి. సుమారు స్వామివారు 89 అడుగుల ఎత్తులో ఉంటారు. మన వినాయక చవితి సెప్టెంబర్ 7వ తారీఖు రోజున 11:25 నిమిషాలకు స్వామివారి పూజలు అందుకున్నారు. అలాగే స్పెషల్ అట్రాక్షన్గా మన చాక్లెట్ రాముని కూడా పక్కన పెట్టడం జరిగింది. అలాగే మా భక్తులకి ఏ అంతరాయం లేకుండా పార్కింగ్ వసతులు అన్ని, టాయిలెట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ఏ ఇబ్బంది లేకుండా. అలాగే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే భక్తులు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ.